Welcome to RSR Farms. ఇది Maddur cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంత అయితే ఈ వారం కిటకిటలాడుతుంది, వ్యాపారం కూడా బాగా నడుస్తుంది, ధరలు కూడా పెరిగినాయి. ఇక్కడ భారీ సైజులు ఉన్న రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి, మంచి కలర్లు ఉన్నాయి రెండు. మాట్లాడదాం, బలంగా కూడా ఉన్నాయి.
ఫోన్లో పెట్టింది చూడండి. చూడండి.
అన్నా ఏం ధర? 1,25,000. అన్ని పనులు అయిపోయినాయి, పని గ్యారంటీ, రెండు దిక్కులా. ఏ ఊరు మీది? రెనువట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? శ్రీకాంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9160718322. ఇక్కడ భారీ సైజులు ఉండి మంచి కలర్లు ఉన్న రెండు తూర్పు ఎద్దులు, తూర్పు కోడెలు ఉన్నాయి, బలంగా ఉన్నాయి, కలర్ కూడా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వ్యూ చూసొద్ది, చూసొచ్చి మాట్లాడదాం. ప్లేస్ లేదు, చుట్టూగా తిరిగాను ఇంకా సరే వీడియో డిస్టర్బ్ అవుతుంది.
తీసుకుంటున్నారు వీటిని.
ఎల్సన్పల్లి మాణిక్యప్ప గారు ఏం చెప్పారు ధర? 1,30,000. ఎన్ని పనులు అయ్యి కోడెలు? రెండు కోడలేనా? అది ఎద్దు, పని గ్యారంటీ, రెండు అంకలు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9849508051. ఇచ్చే ధర?
దగ్గరకు వచ్చే ఇస్తాం, ఇంత తక్కువ అవుతుంది.
ఓ పెద్ద మనిషి, ఏం ధర? 85? విత్తనానికి వస్తాయా? ఏమి రావా? ఓకే, ఏ ఊరు మీది? రెండుమెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. కాడ అలవాటు అయినా ఏమన్నా? ఏం పేరు నీ పేరు? ఫోన్ నెంబర్ ఉందా?
9542243673. పెద్ద మనిషి ఇచ్చే ధర చెప్పు. ఇచ్చే ధర?
ఇచ్చేదైతే 80, 80 వస్తే ఇస్తాం ఎప్పుడైనా.
కోడలు బాగున్నాయి రెండు. నీదేనా? చెట్టు ఇక్కడ ఇక్కడ. ఏం ధర చెప్పినావునా? 72. ఎన్ని పనులు అవి? అవతలది కిలారేమన్నా? అది తూర్పేనా? ఓకే. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఇచ్చే ధర 65,000 లాస్ట్. తక్కువనే ఉంది ధర. ఫోన్ నెంబర్ చెప్పు మరి. 8096752290. అది పెద్ద మనిషి చిన్నది 34. మీ ఊరి పేరు? పెదిరిపాడు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. సాయిలు. ఇవెంతనా తెల్ల తూర్పు?
92.
92. గ్యారంటీ పని?
గ్యారంటీ పని, జాతర, బండి గిండి అన్నీ పోతాయి.
నిలబడట్లా నువ్వు నిలబడి చెప్పేటోనివి, మాట్లాడేటోళ్ళు నిలబడాలి. ఏ ఊరు మీది? రెన్వట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9398075479. ఇచ్చేదారా?
ధర 92 చెప్పినాం, చూసి మాట్లాడుకున్నాను.
ఎంతనా కోడలు? కోడలా ఎద్దులా? ఏం ధర? నువ్వు వెనక్కి జరు కొంచెం. ఎన్ని పనులు ఉన్నాయి? 6 పనులా? గ్యారంటీ పని? ఏ ఊరు మీది? బొమ్మన్పాడు, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? బసవరాజు గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 9550261175. ఇచ్చేదారు ఎంత చెప్పు మళ్ళా? 80,000 లాస్ట్.
ఫైనల్.
ఇక్కడ 3 కోడలు ఉన్నాయి.
అన్న అది జర ముందరికి రా, ఇది వెనక్కి కొని.
ఇది ముందు.
అంతే అంతే. ఏం ధర చెప్పినావు?
ఒకటి 1,00,000.
99,000 అంట రేటు. ఎన్ని పనులు అవి?
ఇది 61 41.
6 4. ఏ ఊరు మీది?
ఎట్లా
రెనోట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. సంత మొత్తం మీ ఊరిలో ఉండరు
మళ్ళీ మాది దగ్గర, మాది మధురే.
అంతేనా? ఓకే.
పల్మేరే, అది మాదే కదా.
పని గ్యారంటీ?
పని ఇయర్
ఒకటే పక్కన రెండు దిక్కులా.
రెండు దిక్కులు పోతుంది.
ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ ఇది.
9666 71 866
9666 71 8664. ఇచ్చే రేట్ ఎంత?
రేట్ అయితే 90 అయితే అంత.
90,000 లాస్ట్. 90,000 లాస్ట్ అంట. మీ పేరన్నా? అంజీ. ఇదెంత?
అది 62 చెప్పిన.
62. ఇదెన్ని పనులు?
ఇది 61 ఉండదు, రెండు పక్కలు పోతుంది.
ఏ పక్క పోతుంది పని? రెండు పక్కల. ఇది ఇచ్చే ధర?
58
58,000 లాస్ట్. అన్న రెండు మేమేనా? అవి రెండు చేస్తానా?
ఇది అయితే సపరేట్ ఉంది ఒకటి.
Okay okay. ఇది ఏం రేట్ అన్న? 75,000. ఏ పక్క అవుతుంది?
రెండు సైడ్లు
ఎన్ని పనులు ఉంది?
మొత్తం పనులు అయిపోయినాయి.
అన్ని పనులు అయిపోయినా రెండు సైడ్లో పోతుంది. ఈ కోడలేనా?
కోడలు 90,000 చెప్పిన.
ఎన్ని పనులు?
అవి రెండు రెండు వన్లు ఉన్నాయి.
గ్యారంటీ పని?
ఆ పని గ్యారంటీ.
ఒకటే పక్క అవుతాయా?
అవి ఒకటే పక్క అవుతాయి కోడలు.
మీ పేరన్నా?
నా పేరు కాశీ. కాశీ
కాశీ గారు. ఏ ఊరు మీది?
ఎల్సన్పల్లి.
ఎల్సన్పల్లి, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
72078771 248.
7207871248.
మనది
ఈ కోడలు ఏం రేటు? మూడు చిన్నవి
అట్లా
ఆ లాస్ట్వి.
ఇది అమ్మేది కాదు, రెండు ఒకటి అమ్మేది.
అవి
ఈ నడుమున్నది అమ్మదా?
అది అమ్మ మాది ఏంటి
అమ్మేలే.
ఆ కొనాయి రెండేనా? ఇవి రెండు ఏం ధర?
31.
రెండు కలిపి. ఈ రెండు
ఈ రెండు 55.
55. ఆవు దూడ అమ్మేటిగా
అది.
కమిటీ.
ఈ సంతకు రావని కొట్టుకొచ్చిన ఆవు. ఏ ఊరు అన్న?
ఎంతనపల్లి.
ఎల్సన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
పేరు సాయిల్.
సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
8919501 696.
8919501696. ధరలు ఫిక్స్డా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
రైట్. ఎంతనా కోడలు? 90? 80. వీడి జోడా జోడా ఈ రెండు?
జోడు కాదు, జోడే.
అంటే ఇప్పుడు జోడు కలిసినాయేమో, చాలా రోజులు అయిందేమో.
అదే. నమస్తే పెద్ద మనిషి, ఏ ఊరన్నా? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బాల్యనాయక్. బాల్యనాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
62811
628110 7987.
7987.
పని గ్యారంటీ ఇచ్చేద్దారా సార్?
ఓ అవును, ఎంత అది? ఎందుకంటే చిన్నది కదా, ఎదుగేటి వరకు గట్టు.
ఏం ధర అయిపోయినరు? 75. ఇది నాటుదా తూర్పుదా? ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
8247832281.
8247832281. ఇచ్చే రేట్ ఎంత?
30 అన్న.
ఇది 35 విడిగా అయితే?
విడి అయితే 30, అది 40.
అది 40. పెద్ద మనిషి జరగవా? ఏం ధర? 1,10,000 అంట. అన్ని పనులు అయిపోయినాయి. అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? బండి కూడా పోతాయి. ఏ ఊరు మీది? మోనపురం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకప్ప గారు ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. నువ్వు చూపి నేను రాసుకుంటా.
63 19
9963 996319 24 1 2401.
24 10 01.
ఓకే.
నీది వాట్సాప్ నెంబర్.
తూర్పు ఎద్దులు ఇవి చాలా భారీగా ఉన్నాయి. ఎంత పెద్ద మనిషి ధర? 1,20,000. అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9618220685. నరసింహులు గారు, రెనువట్ల. ఇచ్చే ధర చెప్పు పెద్ద మనిషి.
1.10 అయితే ఇస్తాను.
1,10,000 లాస్ట్.
85 అయితే.
9 అడుగుతుర్రా?
85, 85.
85. ఓకే. ఈ కోడలు లేడా?
ఈ ఛానల్ నేను రోజు.
ఇవి కూడా రెండు అయినంట కానీ మనిషి లేడు దీంట్లో కాడ.
పెద్ద మనిషి ఏం ధర కోడెలు? 90. ఎన్ని పళ్ళు ఇవి? 6-6 పండ్లు. ఇవి గాజీపూర్ లక్ష్మప్ప గారు. ఇవి పెద్ద మనిషి సింగిల్ 45. అన్ని పనులు అయిపోయింది. ఇది ఏ పక్క పోతుందో? రెండు అంకలు అవుతుంది. ఈ కిలారి జత
85 చెప్పిన.
85,000. ఇవి ఇంకెట్లా రెండు పక్కల పోతాయి.
రెండు
ఎన్ని పనులు ఉన్నాయి పెద్ద మనిషి? 4-4 పనులు.
గుడ్డలు మన.
ఇవేం ధర?
అవే 70 చెప్పిన.
70,000. పండ్లు 4-4 పండ్లు.
పనులు ఉన్నాయి.
ఈ మొత్తం కాజీపూర్ లక్ష్మప్ప గారు. ఇవి పెద్ద మనిషి ఫోన్ నంబర్ 9951668268. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
రైట్.
ఏం చెప్పినావే?
నీకు బాగలేదు బాయ్.
110 ఇచ్చాడు చెప్పే. అడుగు. 70కి పో. అడుగు. పని గ్యారంటీ ఉంది.
బ్యాక్ సైడ్ చూసి చూద్దాం. బాగున్నాయి రెండు. పెద్ద మనిషి జరగవా? అప్పిరెడ్డిపల్లి ఆశాప గారు ఏం చెప్పారు ధర?
110 చెప్పిన.
ఇచ్చే ధర
1 పైన
ఒకటి పైన. పని గ్యారంటీ?
గ్యారంటీ.
పండ్లు?
6 1 ఉన్నాయి.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9618 18 599 160.
96186599 160. పెద్ద మనిషి నమస్తే. అన్న నమస్తే. ఎన్ని జతలు ఒకటేనా ఈరోజు? ఏం ధర ఇవి? 95,000. ఎన్ని పనులు? పని గ్యారంటీ? బెల్లంపేట విలేజ్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. మల్లప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9392421103. ఓకే.
అన్నా ఇటు తిరుగు, ఇటు తిరుగు. నమస్తే అన్న. ఏం ధర అన్న ఇవి?
1,15,000 చెప్పినాను.
1,15,000. ఎన్ని పనులు?
కడాలు చిన్నగా ఉన్నాయి ఇంకా.
కడల్చిన పని గ్యారంటీ.
పని గ్యారెంటీ.
మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, ఏ ఊరు మీది?
మోదీపూర్, కోయిల్కొండ మండలం.
మోదీపూర్, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
91 8285 4124.
91 8285 4124. ఇచ్చేదారా అన్న?
1,05,000 అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
1,15,000, 1,05,000 లాస్ట్. అన్న ఏం ధర కోడే?
65
అన్న ఏ పక్క అవుతుంది గడము? లెఫ్ట్ సైడ్ దాపలో అవుతుంది. పని గ్యారంటీ. ఏ ఊరు మీది? కొండాపూర్, ధనవాడ మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నాగరాజు.
9652141420. ఇచ్చే రేట్ అన్న?
50,000 అయితే ఇస్తాను.
జత లేదు దీనికి.